ఏం తమ్ముడో ఈ ప్రాంతంలో మార్పు వచ్చిందా లేదా అని మనం అడుగుతున్నా కియా మోటార్ రాకమునుపు ఎకరా లక్ష నుంచి రెండు లక్షల రూపాయలు ఇప్పుడు ఎంత తమ్ముడు ఎకరా రెండు కోట్ల నుంచి మూడు కోట్లు మనం ఉంటే ఐదు కోట్లయ్యేది యాభై వేల మందికి ప్రత్యక్ష పరోక్ష ఉద్యోగాలు వచ్చాయా లేదా మీ జీవితాలు మారాయా లేదా ఇంకో పక్క ఇప్పుడే హెలికాప్టర్లు వస్తా ఉంటే చూసా గొల్లపల్లి రిజర్వాయర్ చూసా కియా మోటార్ మొత్తం ప్రాజెక్టులతో చూశాను మనం తయారు చేసిన కార్లు చూశాను ఇప్పటికీ పన్నెండు లక్షల కార్లు ఇక్కడ తయారు చేసిన కార్లు దేశ విదేశాల్లో తిరుగుతున్నాయంటే అదే తెలుగుదేశం పార్టీ మార్కు అవునా కాదా యాభై వేల మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉద్యోగాలు వచ్చే పరిస్థితి వచ్చింది ఆ రోజు ఈ జిల్లా కోసం నేను ఒకటే ఆలోచించాను నీటి గుంట్ర తెచ్చాం కాలో పనులు చేశాం లిఫ్ట్లు పెట్టాం ప్రాజెక్టులు పూర్తి చేశాం జీడీ పల్లె దగ్గర రాత్రి అంతా పడుకుని సమీక్షలు చేసి నీళ్లు కరువు సీమ లేక పరిగెత్తిడిగా చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా నేను ఆ రోజు ఆలోచించాను అనంతపురం జిల్లాలో మైక్రో ఇరిగేషన్ రావాలి బిందు సేద్యం తుంపర్ల సేద్యం రావాలి ఇది వస్తే రైతులు బాగా పనిచేసుకోగలుగుతారు అందుకే మీరు చూస్తే తొంభై శాతం ఇచ్చి ప్రోత్సహించిన పార్టీ తెలుగుదేశం పార్టీ అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా మీరు చూస్తే ఈరోజు ఆర్టికల్చర్ సాగుతో ప్రభుత్వం ఇచ్చిన ప్రోత్సాహంతో ఈ జిల్లాలో రైతాంగం బంగారు పండించే పరిస్థితికి వచ్చారు ప్రపంచంలో ఉండే పండ్ల తోట్లన్నీ అనంతపూర్లో ఉన్నాయి అనంతపూర్లో కూరగాయలు కానీ పండ్లకు కానీ ప్రత్యేక డిమాండ్ ఉంది దానికి కారణం మీరు చూస్తే ఇక్కడ పండించిన పంటలు కూడా టేస్ట్ లో కూడా డిఫరెన్స్ ఉంటుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అందుకని ఈ రోజు నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా ఇదే సమయంలో ఇక్కడ కియా మోటార్ తెచ్చాం ఐదేళ్ళలో కియా మోటార్ వచ్చింది అదే తెలుగుదేశం ఇంకొక పది సంవత్సరాలుగా నుండి మొత్తం ఈ రోడ్డంతా పరిశ్రమలు వచ్చేటి అవునా కాదా తమ్ముళ్ళు అడుగుతున్నా మిమ్మల్ని అంతేకాదు ఈ రోజు మీరు చూస్తే అటు నీళ్లు ఇటు పెట్టుబడులు ఉపాధితో అనంతపురం కే స్టడీ ఇంకొక విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి ఈ రోజు ఈ ప్రాంతంలో చూస్తే ఎవరిది అభివృద్ధి ఎవరిది దోపిడీ ఒక్కసారి మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది దీనికి ఒకే ఒక ఉదాహరణ చెప్తున్నా వైఎస్ఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇరవై సంవత్సరాల కంటే ముందు నాలెడ్జ్ సిటీ తీసుకొచ్చాడు ఆయన ఉన్నప్పుడు సైన్స్ సిటీ అని పేరు పెట్టాడు ఆ రెండు కార్యరూపం వచ్చిందా ఒక్కడికి ఉద్యోగం వచ్చిందా అని మిమ్మల్ని అడుగుతున్నా రైతుల భూములు పోయినాయా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా యువతకు ఉద్యోగాలు వచ్చాయా వస్తాయని మీకు నమ్మకం ఉందా అప్పటి నుంచి స్కీములన్నీ కూడా స్కాముల కోసమే రూపొందించారు నాలుగు డబ్బులు ఇప్పుడు ముఖ్యమంత్రి పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడ్డారు నాలుగు వేల ఐదు వందల ఎకరాలు ఒక్క తమ్ముడికి ఉద్యోగం లేదు ఒక్క కంపెనీ లేదు నాలెడ్జ్ హబ్బు అన్నారు హబ్బు లేదు కడకు పబ్బు కూడా లేదు అవునా కాదా ఇది మోసం అవునా కాదా తమిళ్ళు అయితే అది సిక్ అయిపోయింది కరప్షన్ లో ఈడీ అటాచ్మెంట్ చేశారు మొత్తం వివాదాలు ఇరిగిపోయింది రైతులు నష్టపోయారు మళ్ళీ స్కాముల్లో కూడా స్కీములు స్కీముల్లో కూడా స్కాముల్లో మళ్ళీ స్కామ్ చేసే వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి భూమి విలువ పెరిగింది నాలుగు వేల ఐదు వందల ఎకరాలు పది వేల కోట్ల రూపాయల ఆస్తి అయింది దాన్ని కొట్టేయడానికి టెండర్ పెట్టాడు ఈ జగన్మోహన్ రెడ్డి ఐదు వందల కోట్లకి భూమి విలువ పది వేల కోట్లు జగన్మోహన్ రెడ్డి టెండర్ ఐదు వందల కోట్లు వీళ్ళ అబ్బా సొత్తు అనుకుంటున్నాడు ఈ ముఖ్యమంత్రి మీకు కోపం లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా రోషం లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఇది అన్యాయమైనా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా అంటే మనమంతా పనికిరాని వాళ్ళనుకుంటున్నారు ఆరు వందల ఎకరాలు నేను ఇచ్చాను ఆరు వందల ఎకరాలు ఇస్తే యాభై వేల మందికి ఉద్యోగాలు వచ్చాయి నాలుగు వేల ఐదు వందల ఎకరాలు ఇచ్చారు ఒక్కడికి ఉద్యోగం రాలేదు ఏది అభివృద్ధి ఏది దోపిడు మీరే ఆలోచించాల్సిన అవసరం ఉంది పేదల ఇళ్లలో సంపదర్శించే వస్తా ఉంది మైక్ వస్తా ఉందా ఓకే తమ్ముళ్ళ మీరు అరవకుండా ఉంటే ఈ మైక్ పని నా పని అవుతుంది మీ పని కూడా అవుతుంది నేను ఒకటే మీకు చెప్తున్నాను ఈరోజు మీరు చూస్తే లేపాక్షి నాలెడ్జ్ జాబ్ వచ్చి నాలుగు వేల ఐదు వందల ఎకరాలు కాదు ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై నాలుగు ఎకరాలు డబల్ ఇది తెలుగుదేశం పార్టీలో ఈ ప్రాంతంలో నేషన్ వచ్చింది ఎయిర్ బస్ కోసం ఎంఓయూ చేశాం బిఈఎల్ కోసం ఆ రోజు ఒక ఎంఓయు చేశాం మెగా సోలార్ ప్రాజెక్ట్ వచ్చింది సెంట్రల్ యూనివర్సిటీ వచ్చింది ఏషియన్ పెయింట్స్ కోసమే ముందుకు పోయాం ఐటీ కారిడార్ గా తయారు చేయడం కోసం మనం ముందుకు పోయే పరిస్థితికి వచ్చాం ఈ రోజు మీరు గుర్తుపెట్టుకోవాలి ఈ అనంతపురం వస్తే నేను పైన వచ్చినప్పుడు దిగుతా ఉంటే చూశాను అడుగు అడుగునా విండ్ మిల్ ఉంది సోలార్ కరెంటు ఉత్పత్తి ఉంది అనంతపురంలో నలభై ఏడు లక్షల ఎకరాలు పొలం ఉంటే మీరు పంటలు పెట్టి మిగిలిన పంటల్లో సోలార్ గారి పండిస్తే కరెంటు ఉత్పత్తి చేస్తే దేశానికే పూర్తిగా కరెంటు ఇచ్చే సామర్థ్యం ఉన్న జిల్లా ఏ జిల్లా ఏ జిల్లా ఏ తమ్ముడు తెలుగుదేశం జనసేన జెండాలు దించాలి వెనకైన కలపడాలి మళ్ళీ ఎగరేద్దాం మళ్ళీ ఎగరేద్దాం కొంచెం దించి పట్టుకోండి